హనుమండ్ల ఝాన్సీ రాజేందర్ రెడ్డి ట్రస్ట్ ఆధ్వర్యంలో స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ భూమి పూజ. పాలకుర్తి నియోజకవర్గం తొర్రూరు మండలం కుర్తూరు గ్రామంలో యువకుల కోసం, నిరుద్యోగుల కోసం ఉపాధి కల్పించడానికై తమ సొంత ఖర్చులతో స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ను ప్రారంభించారు హనుమండ్ల ఝాన్సీ రాజేందర్ రెడ్డి. 75 ఎకరాల సొంత స్థలంలో అనాథ పిల్లల కోసం అనాథాశ్రమం, వృద్ధాశ్రమం స్థాపించి చారిత్రాత్మకమైన మార్పుకు రంగం సిద్ధం చేశారు. యువకులు, నిరుద్యోగులు వారిలో ఉన్న నైపుణ్యాన్ని, ప్రతిభని వెలికి తీసి వారికి ఉపాధిని కల్పించి వారికి పెట్టుబడి కోసం లోన్లు వచ్చే ప్రక్రియ కూడా ప్రయత్నం చేస్తున్నామని చెప్పారు. ఈ కార్యక్రమంలో పాలకుర్తి ఎమ్మెల్యే హనుమండ్ల యశస్విని రెడ్డి, మునుగోడు ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి, మహబూబాబాద్ ఎమ్మెల్యే మురళీ నాయక్, డోర్నకల్ ఎమ్మెల్యే రామచంద్ర నాయక్, వర్ధన్నపేట ఎమ్మెల్యే నాగరాజు, జనగాం జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు కుమ్మరి ప్రతాప్ రెడ్డి, వరంగల్ మాజీ ఎంపీ సిరిసిల్ల రాజయ్య, ఎర్రబెల్లి స్వర్ణ తదితరులు పాల్గొన్నారు.
ఇంట్లో ఒక్కరికి ఉద్యోగం వస్తే ఇల్లంతా బాగుపడుతుంది కాబట్టి మొదట ఉద్యోగాలు తెప్పించడానికి నేను తప్పకుండా ప్రయత్నిస్తానని నేను చెప్పిన. ఆయన ఇంకెక్కడ ఏ నియోజకవర్గాల్లో అన్న వాళ్ళ సొంత నియోజకవర్గ ప్రజలు ఎంతో కొంత కృషి చేయాలి. ఏదైనా ఇండస్ట్రీలు పెట్టడమో లేకపోతే చిన్న వ్యాపారాలు పెట్టడమో, కాలేజీలకి స్కూళ్ళకి పోవాలంటే.
నీ పుట్టిన గడ్డకు, నా ప్రాంతానికి సేవ చేయాలని ఎండనక వానకనక ఇల్లు కాలినడక తిరుగుకుంటా ప్రజల దగ్గరికి పోయి వాళ్ళ మనసులు గెలుచుకొని, వాళ్ళ విశ్వాసం గెలుచుకొని ఈ రోజు తన కోడల్ని ఎమ్మెల్యేగా గెలిపించిందంటే ఇక రాబోయే రోజుల్లో ఇంకెంత ఎంత ఎత్తు పెరుగుతుందో మీరు ఒకసారి ఆలోచించారు. వాళ్ళు వచ్చిన రోజు కూడా నేను ఢిల్లీకి పోతున్నా, 2 నిమిషాలు కూడా మాట్లాడే వ్యవధి లేకుండే రావాలి. నేను ఈ లక్షల మంది ఎన్నో ఆశలతో తెలంగాణ వస్తే మా బతుకులు బాగుపడితే మాకు ఉద్యోగాలు వస్తాయని చెప్పి ఉద్యమంలో ప్రాణాలు కోల్పోయి ప్రాణాలు అర్పించి సమ్మె చేసి తెలంగాణ తెచ్చుకుంటే గత పాలకులు ప్రతి ఒక్కరిని మోసం చేసిండ్రు. నా నిరుద్యోగ తమ్ముళ్ళని మోసం చేసిండ్రు, రైతులను మోసం చేసిండ్రు, ప్రతి వారిని మోసం చేసిండ్రు. 10 ఏళ్ల పాటు వాళ్ళు తీసుకున్నమైన అనాలోచిత నిర్ణయం వల్ల మొత్తం రాష్ట్రం ఆగమాగమై వ్యవస్థలని కుప్పకూలి ఆర్థిక సంక్షోభంలో మొత్తం ఆగమైపోయింది తెలంగాణ రాష్ట్రం. ఒక ఆశయంతో లక్ష్యంతో రాజకీయాలకు వచ్చిన వాళ్ళందరం చదువుకున్న ఝాన్సీ రెడ్డి గారు, యశస్విని రెడ్డి గారు అటువంటి వాళ్ళు ఈరోజు ప్రజలకు సేవ చేస్తామని చెప్పి అవసరమైతే మా సొంత డబ్బు పెట్టి ఈరోజు శిక్షణా కేంద్రాన్ని మేము నిర్మించి ఈ యువతకు మేము తోడ్పాటును అందిస్తున్నాం అంటే నిజంగా తెలంగాణలో కాదు, దేశంలో ఏ రాష్ట్రంలో అయినా సరే, ప్రపంచంలో ఏ దేశంలో అయినా సరే వాళ్ళు ఉద్యోగాలు సంపాదించుకొని వాళ్ళ కష్టార్జితంతో వాళ్ళ కుటుంబాన్ని పోషించుకోగలరు. కాబట్టి రాజకీయాలకు అతీతంగా ఝాన్సీ మేడం గారు, డాక్టర్ గారు చేసే కార్యక్రమాన్ని మనందరం ఆహ్వానించాలి, సహకరించాలి. రాబోయే రోజుల్లో వారి సేవలు కూడా పెద్ద ఎత్తున జిల్లాతో పాటు రాష్ట్రంలో కూడా, ఎందుకంటే మీ అందరికి తెలుసు, మనసుంటే మార్గం ఉంటుంది, ప్రజలు మన ఎమ్మటి వస్తారు. ఒక్కసారి ప్రజల్లో విశ్వాసం పెంపొందిస్తే వాళ్ళు మనల్ని వదిలిపెట్టరు.